నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
కానీ గురుగారు, ఇప్పుడు మీరు అడిగినట్టు మీకు దాని పట్ల జ్ఞానం ఉంది కాబట్టి, మీకు అవగాహన ఉంది కాబట్టి మీరు అడగగలిగారు. మీరు చెప్పారు పంచాంగం ఇంట్లో పెట్టుకోవాలని. ఇప్పుడు అదే పంచాంగాన్ని తెచ్చుకొని పొరపాటున చూసుకునే పరిస్థితి వస్తుంది.
అంటే ఇక్కడ ముహూర్తాల విషయంలో తప్పనిసరిగా నిష్ణాతుల్ని మనం సంప్రదించాల్సిందే తప్పనిసరిగా.
మనం పురోహితులు
దేనికంటేనమ్మా పెట్టే ముహూర్తాలు, పెట్టుడు ముహూర్తాలు కూడా చాలామంది ఇచ్చేస్తూ ఉంటారు. అంత దేనికి ఒక్క మాటలో చెప్తానమ్మా, మనకు తెలంగాణలో గృహప్రవేశం అంటే ఎప్పుడు చేస్తాం? తెల్లవారుజామునే చేస్తారు.
మామూలుగా గృహప్రవేశం తెల్లవారుజామున,
ఇది ఫిక్స్. పెళ్ళంటే డే టైం. ఎవరు చెప్పారు అసలు? మనకి లేదు, ఎక్కడ లేదు, సిద్ధాంతం లేదు. గృహప్రవేశం అనేది సూర్యాస్తమయం నుంచి సూర్యోదయం లోపల జరగాలి అనేటువంటిది గృహప్రవేశానికి ఉండేటువంటి లక్షణం. ఎందుకంటే సూర్యాస్తమయం నుంచి సూర్యోదయం వరకు ఉండేటువంటి లగ్నాన్ని స్థిర లగ్నం అంటాం. ఇంట్లో స్థిరంగా ఉండాలి, ఇల్లు స్థిరంగా ఉండాలి కాబట్టి స్థిర లగ్నాన్ని మనం ఎక్కువగా ప్రిఫర్ చేస్తాం.
అంటే సాయంత్రం 6 గంటల నుంచి మళ్ళీ తెల్లవారుజామున 5:30 లోపు గృహప్రవేశ ముహూర్తం వస్తుంది, వాళ్ళ వాళ్ళ నామ నక్షత్రాన్ని బట్టి.
గృహ నక్షత్రాన్ని బట్టి, దాన్ని బట్టి లగ్నం ఉంటుంది, లగ్నాన్ని బట్టి. ఇప్పుడు దీంట్లో ఇంకోటి ఏంటంటే చూడండి, బ్రాహ్మణులలో వాళ్ళు పెళ్ళిళ్ళు జరిగినప్పుడు పెళ్లి కూతుర్ని కూడా సాయంత్రం 6 తర్వాత ఉదయం 6 గంటల లోపల ఇంట్లోకి తెచ్చుకుంటారు. అమ్మాయి ఇంట్లో స్థిరంగా ఉండాలి కాబట్టి
ఓ, స్థిర లగ్నం.
స్థిర లగ్నం. ఆ రాత్రిపూట ఉండేటువంటి లగ్నాలని స్థిర లగ్నాలు అంటారు, ఉదయం పూట ఉండేటువంటి లగ్నాలని చర లగ్నాలు అంటారు.
మరి ఇవన్నీ మధ్యాహ్నం పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి కదా గురుగారు, ఈ గృహప్రవేశాన్ని
పెళ్ళిళ్ళకి కాదు, పెళ్ళి జరిగే సమయం ఓకే, గృహప్రవేశానికి పూర్వకాలంలో అందరికీ ఉండేది. ఇప్పుడు తర్వాత తర్వాత మార్చుకుంటూ వచ్చారు. కొంతమంది దాన్ని అవలంబిస్తూ ఉన్నాం, దాన్ని ఫాలో అవుతూ ఉన్నాం. ఇప్పటికీ మేము అదే చేస్తూ ఉంటాం. అసలు పగటిపూట తీసుకురాము, సాయంత్రం తప్పనిసరిగా 6:30 సంధ్యావేళ దాటిన తర్వాత ఉదయం సూర్యోదయం లోపల మాత్రమే పెళ్లి కూతుర్ని ఇంటికి తెచ్చుకుంటాం. ఇప్పుడు దాన్ని కొంచెం ఎగ్జంక్షన్ తీసుకొచ్చి విడిది గృహప్రవేశం అని చెప్పేసి పెళ్లి కళ్యాణ మండపంలో అమ్మాయికి ఒక అబ్బాయికి ఒక రూమ్ ఇస్తారు కదా, అదే వాళ్ళు ఇల్లు అన్నట్టుగా అక్కడే విడిది గృహప్రవేశం చేసుకొని డే టైం తెచ్చుకుంటున్నారు కొంతమంది. అంటే వేరే ఊళ్ళలో జరుగుతూ ఉంటాయి తప్పనిసరి పరిస్థితుల్లో.
అయితే
అట్లాంటివి అంత ప్రాధాన్యత అంటే ఇంటికి వచ్చేటువంటి ఒక అమ్మాయికి ఇస్తున్నాం, ఇంటికి కూడా ఇవ్వాలిగా. అట్లానే తెల్లవారుజామున మాత్రమే గృహప్రవేశం చేయాలి అనేటువంటి ఒక విష సంప్రదాయాన్ని మైండ్లో ఇంజెక్ట్ చేశారు ఇక్కడ జనాలకి. ఎవరు? బ్రాహ్మలే. నేను ఎవరిని అంటలేదు, బ్రాహ్మణులే అంటున్నాను. దేనికి? ఇప్పుడు నేను దిల్సుఖ్నగర్లో ఉంటానమ్మా, పటాన్ చెవురులో గృహప్రవేశం రాత్రి 9:20 గృహప్రవేశం ముహూర్తం ఉంది. నేను పెట్టను, ఎందుకు? తెల్లవారుజామునే పెడతా. 9:20కి గృహప్రవేశం అంటే ఇక్కడ 6ంటికి బయలుదేరి పటాన్చెరు వెళ్ళి గృహప్రవేశం హోమం చేయించి మళ్ళీ తెల్లవారుజామున వచ్చి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ వ్రతానికి వెళ్ళాలి కదా వీడు.
అండ్ అక్కడే 2 అవుతుంది.
రెండుసార్లు తిరగాలి, మళ్ళీ మరుసటి రోజు పొద్దున పని చెడిపోతుంది. దానికన్నా తెల్లవారుజామున ఉన్నా లేకపోయినా ముహూర్తం పెట్టేస్తే చక్కగా ఆ ముహూర్త సమయానికి వెళ్ళిపోవచ్చు. గృహప్రవేశం, హోమం, వ్రతం అన్నీ చేసేసుకొని ఒకటేసారి 11:30 12:00 ఇంటికి వచ్చేసి భోజనం చేసి పడుకోవచ్చు. ఇది వీళ్ళ సౌలభ్యం కోసం, వీళ్ళ సౌకర్యం కోసం జనాలని నాశనం చేసినటువంటి ఒక విష సంప్రదాయం అని చెప్తాను. ఇది జనాలకి తెలియదు. అది నిజంగా చెప్పాలంటే బ్రాహ్మడు చెప్పిందే బ్రహ్మవాక్కు.
అంతే కదా!
దాంతో ఏమైపోయిందంటే జనాలకి తెల్లవారుజామునే గృహప్రవేశం చేయాలి, తెల్లవారుజామునే చేయాలి, రాత్రిపూట చేయకూడదు, రాత్రిపూట. నేను దాన్ని ఖండించి మరి ముహూర్తం పెడతా. ఎవరు చెప్పారో తీసుకురండి, నేను చెప్తానని చెప్తా. నిన్న రాత్రి గృహప్రవేశం చేయించా 10:10 నిమిషాలకి
స్థిర లగ్నం కాబట్టి.
స్త్రీలకు చేయించాను నేను. వాళ్ళకి అంటే కొంతమంది ఉంటారు, పంతులు గారు చెప్పింది ఓకే, దాంట్లో అనుమానం లేదు. కొంతమందికి బాగా ఓల్డ్ జనరేషన్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ పిల్లలకి ఏమన్నా ఇట్లా రాత్రిపూట ముహూర్తం పెడితే ఏ పంతులు పెట్టిండే పొద్దున, రాత్రి పొద్దున్న ఉండదు గృహప్రవేశం అంటే ఇంకా వాళ్ళు మెంటల్గా ఫిక్స్ అయిపోయారు, దాంట్లో ఎక్కడ చేంజ్ లేదు. ఈ రకమైనటువంటి పరిస్థితులు రావటం. పెళ్ళి అంటే డే టైం అంతే, ఇంకా రాత్రిపూట చేయకూడదు.
పగలే.
రాత్రిపూట చేయకూడదు అని ఎక్కడుంది? ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిన మొత్తం రాత్రిపూట ఉంటే ఎక్కువగా తెల్లవారుజామున.
రాత్రిపూటే జరుగుతుంది. బ్రహ్మ ముహూర్తాల్లో.
మా అక్కల పెళ్ళిళ్ళు అన్నీ తెల్లవారుజామునే ముహూర్తాలు వచ్చినాయి. 4:20కి, 3:15కి అట్లాంటి సమయాల్లోనే ముహూర్తాలు వచ్చినాయి.
3:15
నేను చేశాను, చక్కగా ఉన్నారు వాళ్ళు. అంటే ఉన్న ముహూర్త బలం అనేటువంటిది మనకి చాలా ప్రధానం అమ్మ. ఈ పంచాంగానికి ఏదైతే ఉంటుందో పంచాంగంలో కొన్ని కొన్ని ముహూర్తాలు కొన్ని ఇదిగా ఉండొచ్చు, అవి క్యాలిక్యులేట్ చేసి కరెక్ట్గా చెప్పగలిగినటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పించుకోండి. ఒక ముహూర్త బలం వల్ల బలంగా ఉంటే మనం అనుకోనటువంటి మంచి విషయాలు కూడా ఆ ముహూర్త సమయానికి జరుగుతూ ఉంటాయి. అదే ముహూర్తం బాగుండకపోతే పెళ్ళిళ్ళు కూడా ఆగిపోయేటువంటి ముహూర్తాలు ఉంటాయి. నాకు తెలిసిన ఒక పెద్ద సిద్ధాంతి గారు ఉన్నారు. ఆయన ప్రతిష్టకు పెట్టిన ఏ ముహూర్తం ప్రతిష్టకు జరగాల. నా కళ్ళు ఎదురుగా 3 ప్రతిష్టలు చూశాను. ఆయన సొంతగా గుడి కట్టించుకున్నారు, అది కూడా ముహూర్తానికి జరగలేదు ప్రతిష్ట అంటే ఇంకా చూడండి క్యాలిక్యులేషన్ ఎంత రాంగ్ ఉంటుంది.
ఉంటుంది.
సిద్ధాంతి రాద్ధాంతి ఇదంతా తీసి పక్కన పెడితే ముహూర్తం క్యాలిక్యులేట్ చేయగలిగినటువంటి విషయం తెలిసి ఉండాలి.
కానీ గురుగారు, ఇప్పుడు మీరు ముహూర్తానికి ఉన్న గొప్పతనం ఇంత ఇదిగా చెప్పారు కదా. కొంతమంది పురోహితులు చాలా పద్ధతిగా చూసి ఒక ముహూర్తం పెడతారు. ఆ ముహూర్తానికి ఎన్ని పెళ్ళిళ్ళు, ఎన్ని గృహప్రవేశాలు, ఎన్ని శుభకార్యాలు ముహూర్త సమయానికి జరుగుతున్నాయి?
జరగట్లేదమ్మా.
మరి జరగనప్పుడు దాని ప్రభావం ఆ వ్యక్తి పట్ల కానీ ఆ కుటుంబం పట్ల కానీ ఏ మేరకు ఉంటుంది?
ఇక్కడ ఒక మాట చెప్తానమ్మా. ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నటువంటి విషయం ముఖ్యంగా హైదరాబాద్లో చెప్తాను నేను.
9:20 ముహూర్తం. నేను హైదరాబాద్కి 2003లో వచ్చాను ఇక్కడికి, గుంటూరు నుంచి. 10:24కి ముహూర్తం, పగలు పెళ్లి ముహూర్తం.
రాత్రి పగలు.
నేను హైదరాబాద్లో చేయించిన మొట్టమొదటి పెళ్ళి. అమ్మో 10:24 ముహూర్తం మనకి ఇక్కడే 7 అవుతుంది, తొందర తొందరగా వెళ్ళాలని చెప్పి రెడీ అయిపోయి నేను 7:30 కళ్యాణ మండపంలో ఉండిపోయా. ఒక్కళ్ళు లేరు. అరే 7:30 అవుతుంది, ఎవరు రావట్లేదు. ఫోన్ చేస్తుంటే ఫోన్ ఎత్తారు. చూసా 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 చూసా, 9:30 అవుతుంది. 10:20 ముహూర్తం అయితే 9:30 కూడా రాకపోతే ఏం చేయాలి? మనం నేర్చుకున్న మంత్రాలన్నీ వేస్టే కదా. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు చక్కగా ఉండాలి. చూశాను, 10:30 అవుతుంది, ముహూర్తం దాటిపోయింది, ఇక రారేమో అనుకోని చెప్పి ఇంటికి వచ్చేసా. 12:20కి ఏ పంతులు రా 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 అని చెప్పి పరిగెత్తుకుంటూ తీసుకుని వెళ్ళాడు. ఇప్పుడేం పెళ్ళి స్వామి, ఇంకా ముహూర్తం అయిపోయింది, వాడు పెళ్ళి లేదేమో అనుకున్నా నేను అని అన్నా. ఏ ఇప్పుడు వచ్చిండ్రు అబ్బాయి అమ్మాయి రా చెప్పింది, లాక్కుని వెళ్ళారు. 12:30కి జీలకర్ర బెల్లం పెట్టిస్తే, తద్దినాలు పెట్టే సమయంలో జీలకర్ర బెల్లం పెట్టిస్తే వాళ్ళిద్దరు ఏమాత్రం సౌఖ్యంగా ఉంటారు చెప్పండి? వాళ్ళకి ఏమాత్రం పిల్లలు పుడతారు చెప్పండి? వాళ్ళిద్దరూ ఏమాత్రం సఖ్యతగా ఉంటారు చెప్పండి? భవిష్యత్ తరాలు ఏమాత్రం మంచిగా ఉంటాయి చెప్పండి? తద్దినం పెట్టే సమయానికి పెళ్ళా? 12:30, 1 గంట
అంటే తర్వాత జీవితంలో, వైవాహిక జీవితంలో జరిగే ప్రతి ఇబ్బందికి కారణం ముహూర్త బలమైన గురువు.
సుముహూర్తం. సు అంటే మంచి, ముహూర్తం అంటే సమయం. గ్రహ వీక్షణ ఆ లగ్నం మీద కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకొని ముహూర్తం పెడతాం. ఆ ముహూర్తంలో జరిగేటువంటివి జరిగితే కరెక్ట్గా జీలకర్ర బెల్లం పెట్టడం అనేది జరిగితే తప్పనిసరిగా మంచిగా ఉంటుంది వాళ్ళ జీవితం. దీని గురించి చెప్పుకుంటూ పోతే మనం ఎన్ని ఎపిసోడ్లు చేసినా కూడా సరిపోతుందని చెప్తాను నేను.
అవును.
ఇప్పుడు జరుగుతున్నటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి గురించి చెప్పుకుంటూ పోతే, పెళ్లి కొడుకు 10:30 10:20 ముహూర్తం అంటే పెళ్లి కొడుకు 10:30 11 కూడా ఇంకా బారాతులోనే ఉంటాడు. పెళ్లి కూతురేమో లోపల మేకప్ అవుతూ ఉంటుంది. ఈ రెండు పూర్తయిన తర్వాత మధ్యలో ఇంకోళ్ళు ఉంటారు కదా, క్లిక్ క్లిక్ అనిపించేవాళ్ళు, వీళ్ళు పోతారు. వీళ్ళు పోయి ఫోటో సెక్షన్ అంటారు. అసలు పెళ్లి కాకముందే వీళ్ళిద్దరూ ఫోటో సెక్షన్ చేసుకుంటే ఇంకేముంటుంది, అయిపోయాయి. పెళ్ళిలో సుముహూర్తం అయిపోతుంది. 1 గంటకో 2 తదితరాలు పెట్టే వాళ్ళకి పెళ్లి చేసుకుంటారు. భార్యాభర్తల మధ్యలో ఎవరు రాకూడదునా అని చెప్పి శాస్త్రం చెబుతుంది. నంది ఈశ్వరయోర మధ్య, భార్యాభర్తయోర మధ్య, ద్విజ బ్రాహ్మణయోర మధ్య, గురు శిష్యోర మధ్య అని.
మరి
గురు శిష్యుల మధ్య, భార్యాభర్తల మధ్య, నంది ఈశ్వరుల మధ్య, ఇద్దరు బ్రాహ్మణుల మధ్య ఎవరు రాకూడదని శాస్త్రం చెబుతుంది. అప్పుడే పచ్చడి పందిరిలో భార్యాభర్తలు అవుతూ ఉంటారు. వీళ్ళిద్దరి మధ్యలో పడుకుని ఫోటోలు తీస్తుంటారు తలంబ్రాలు. వీళ్ళ ఇద్దరి మధ్యలో మూడో వ్యక్తి వచ్చిన తర్వాత జీవితంలో వీళ్ళిద్దరు కలిసి ఎక్కడ ఉంటారు? అవునా? తీరా చూస్తే రంగారెడ్డి జిల్లా కోర్టులో ఫ్యామిలీ కోర్టు మొత్తం ఫుల్ బిజీ. కొన్ని రోజుల తర్వాత మనం ఏదైనా పని ఉందని అక్కడ పోయామంటే మనం పెళ్లి చేయించిన దంపతులు అక్కడ ఉంటారు.
మీకంటే వాళ్ళకే డిమాండ్ ఎక్కువ ఉంది.
వాళ్ళు అక్కడ మొన్న మధ్య ఒక అమ్మాయిని చూశానమ్మా, నా దగ్గరకు వచ్చింది. గురుగారు ఇట్లా నేను డివోర్స్ తీసుకుందామని అంటే, వద్దమ్మా దేనికి, విడిపోవడం చాలా ఈజీ నాన్న, కలిసి ఉండాలంటే కష్టం అవుతుంది, అట్లా వద్దు ఆలోచించండి నాన్న. అమ్మాయి డివోర్స్కి వెళ్ళింది. ఒక 4 సంవత్సరాల తర్వాత నాకు వేరే పని ఉండి కోర్టుకు వెళ్తే ఆ అమ్మాయి అక్కడ కనపడింది. ఎలా? నల్ల కోటేసుకొని. నువ్వేంటి నాన్న అన్న? అవును గురుగారు, నేను డివోర్స్ అప్లై చేశాను, ఈ 4 సంవత్సరాలు లా పూర్తి చేసేసుకున్నా, నేనే నా కోర్టు నా కేసును వాదించుకున్నానని చెప్పింది ఆ అమ్మాయి. నేను ఇప్పుడు అవన్నీ అవే కేసులు చేస్తున్నానని చెప్పింది. అలాంటి పరిస్థితులు నిజంగా చెప్పాలంటే ఇట్లానే ఉన్నాయి. సో ముహూర్తానికి ప్రాధాన్యత ఇవ్వాలమ్మా, గృహప్రవేశానికైనా పెళ్ళికైనా ఏ పనికైనా. ఇప్పుడు నిజంగా చెప్పాలంటే గురు దృష్టి అనేటువంటి చాలా ప్రధానంగా ఉంటుంది ముహూర్తం మీద.
గురు దృష్టి,
గురు దృష్టి కానీ లగ్నంలో ఉన్న, 3వ స్థానంలో ఉన్న, 5వ స్థానంలో ఉన్న గురువు విశేషమైనటువంటి యోగం కలుగుతుంది. అలాంటివి చూసి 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 పెడుతూ ఉంటాం. అష్టమ శుద్ధి ఉండాలని, పంచమ శుద్ధి ఉండాలని, లగ్న శుద్ధి ఉండాలని, ఇవన్నీ చూసి చూసి పెడుతూ ఉంటాం. ఇప్పుడు రాగానే ఏముంది, ఆ ముహూర్తం బాగుంది చేసుకోని చెప్పొచ్చు, కానీ దాన్ని అంత తీక్షణంగా చూసి ఎందుకు చెప్పాలి? మన దగ్గరకు వచ్చిన వాడు బాగుండాలని. అంత తీక్షణంగా చూసి అంతసేపు పట్టదు వాడు ఇది చేసుకోవడానికి. మిగిలిన ఆడంబరాలకి ప్రాధాన్యత ఇస్తూ అసలైనటువంటి వాటికి ప్రాధాన్యత ఎక్కడైతే కోల్పోతున్నామో ఆటోమేటిక్గా వాటికి ఉండేటువంటి బలం తగ్గిపోతుంది, విలువలు తగ్గిపోతున్నాయి. ఇప్పుడు పెళ్ళప్పుడు చెబుతూ ఉంటాం, ధర్మేచ అర్థేచ కామేచ త్వయేష నాతి చరితవ్యాహ అని అమ్మాయి తండ్రి చెబుతూ ఉంటే నాతి చేరామని చెబుతుంటాడు. దాని అర్థం తెలియదు. చెబుతూ ఉంటే వీడియో వాళ్ళు వచ్చి ఇటు ఇటు చూడు ఇటు చూడు అని చెప్తూ ఉంటాడు. మంగళసూత్రం కట్టేటప్పుడు అటు చూడటం ఏంటి? అవునా? మగవాడి జీవితం వంగడమే ప్రారంభం అక్కడి నుంచి మంగళసూత్రం కట్టడం. ఏ వీడియోల రూపంతో జీవితాంతకాలం వాడు అక్కడ వంగే ఉంటున్నాడు, పైకి లేవటంలా, నడుము పైకి లేపే పరిస్థితి రావటంలా వాడికి. ఇవాళ రోజున మంత్రాలు పెళ్లిలో ఉండేటువంటి మంత్రాలు కానివ్వండి, ఉపనయనం కానివ్వండి, ప్రతి దాంట్లో కూడా సంకల్పం కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా చాలా విశేషమైనటువంటివి ఉంటాయి. వాటిల్లో పరమార్థం తెలుసుకుంటే పిల్లవాడికి వాటి అర్థం తెలిస్తే నీ కూతుర్ని ఎలా చూసుకోవాలో తెలుస్తుంది. నీ కూతురు పెళ్లి సంగతి తీసి పక్కన పెట్టి ఫోటోలకి వీడియోలకి ప్రాధాన్యత ఎక్కడ ఇస్తున్నామో, నీ అల్లుడు నీ కూతురికి ఇచ్చేటువంటి ప్రాధాన్యత కూడా తగ్గిపోయింది, నీ కూతురు నీ అల్లుడికి ఇచ్చేటువంటి ప్రాధాన్యత కూడా తగ్గిపోయింది. మొత్తం సర్వం
జీవితం అస్తవ్యస్తం.
మరి వాటికి విలువ. ఇప్పుడు నేను కొన్ని పెళ్ళిళ్ళు చేయించానమ్మా నా జీవితంలో. నేను గొప్పగా ఆనందంగా జీవించేటువంటి అంటే అనుభవించేటువంటి పెళ్ళిళ్ళు కొన్ని చేయించాను నేను. ఇమేజ్ గార్డెన్స్ మన హైటెక్ సిటీలో పెద్ద కళ్యాణ మండపం అప్పట్లో, ఇప్పుడు ఇంకా పెద్ద పెద్ద తర్వాత తర్వాత వచ్చినాయి, కానీ అప్పట్లో 2008-9 ఆ టైంలో పెద్ద కళ్యాణ మండపం. దాంట్లో పెళ్ళికి వచ్చిన వాళ్ళు కూడా పెద్ద పెద్ద వాళ్ళు, ఏఎన్ఆర్ గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, ఇట్లాంటి వాళ్ళ పెద్ద పెద్ద వాళ్ళు వచ్చినటువంటి పెళ్లి చేయిస్తున్నా. పెళ్లి చేస్తుంటే డ్రోన్ వచ్చి కరెక్ట్గా నాకు ఇక్కడికి వచ్చింది.
ఇట్లా తిరిగి చూసా సీరియస్గా. పెళ్ళు కొడుకు తండ్రి ఎక్కడున్నాడో తెలియదు, పరిగెత్తుకుంటూ పైకి వచ్చి ఫోటో ఈ వీడియో తీసే వీళ్ళందరినీ ఇంకొకసారి పంతులు గారిని డిస్టర్బ్ చేస్తే తాట తీస్తా, ఇదే మాట చెప్పాడు. తాట తీసి ఆరేస్తాం మీకు ఒక్కొక్కళ్ళకి. మీకు అవకాశం ఉంటే పక్క నుంచి ఫొటోస్ తీసుకోండి, లేదా కిందకెళ్ళి ఫొటోస్ తీసుకోండి. ఒప్పుకున్న ప్యాకేజ్ మొత్తం అమౌంట్ ఇస్తాం మీకు. నాకు ఫోటోలు రాకపోయినా పర్లా, పెళ్ళి పవిత్రంగా జరగాలి, మంచిగా జరగాలి. అందుకని ఆయన ఏరుకోరుకొని తెచ్చుకున్నా నేను. కాబట్టి మీరు ఫోటోలు కిందకి దిగి పెళ్ళి ఫొటోస్ తీసుకోండి, ఆయన డిస్టర్బ్ చేయొద్దని చెప్పాడు. నిజంగా చాలా గర్వంగా పెళ్ళి 2007లో 8లో చేయించిన పెళ్లి గురించి ఇప్పటికీ చెప్పుకుంటున్నానంటే ఇంకా ఆలోచించాను, మనస్సులో నాటుకుపోయింది ఆ పెళ్ళి.
అది ఎంత బాగా గుర్తుంది.
అంటే నా వృత్తికి ఆనందాన్ని, నా సెల్ఫ్ అంటే మన జాబ్ సాటిస్ఫాక్షన్ అంటాం కదా, అలాంటి ఇచ్చినటువంటి పెళ్ళి నిజంగా నా జీవితంలో మొట్టమొదటిగా అదే చేయించాను. హైదరాబాద్లో నేను అతి ఎక్కువ దక్షిణ ఇచ్చినటువంటి పెళ్ళి కూడా నేను తీసుకోవడం కాదు, వాళ్ళే ఇచ్చారు నాకు. నేను అడగను కూడా అడగలే, నేను కూడా ఎక్స్పెక్ట్ చేయాల. అంత ఎక్కువ దక్షిణ ఇచ్చినటువంటి పెళ్ళి, దానికంటే కూడా నాకు ఆనందంగా చేయించినటువంటి పెళ్ళి అని చెప్పి ఆనందపడతాను నేను.
సాంప్రదాయబద్ధంగా.
సంప్రదాయబద్ధంగా 21 మంది ఘనాపాటులను పిలిపించారు ఆశీర్వచనానికి. వీటికే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు వాళ్ళు ఆశీర్వచనానికి. 21 మందిని, ఇంత పెద్ద అతిరథ మహారథులందరినీ కూడాను వేదిక మీద అట్లానే వేడి చేయించి బ్రాహ్మణ ఆశీర్వచనం అయిన తర్వాతనే వాళ్ళతో అక్షతలు వేయించారు. పెళ్లి కొడుకు తండ్రి ఎక్కడున్నాడు అంటే మండపం మీదకి ఎక్కి మెట్లు ఉంటాయి కదా, అక్కడ నిల్చొని ఉన్నాడు. ఎవరన్నా చెప్పులు వేసుకొని వస్తారేమో చెప్పులు తీయండి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ చెప్తూ ఉన్నాడు ఆయన. ఎంత గొప్పగా జరిగింది పెళ్ళి అది. ఇప్పుడు అందరూ షూస్ వేసుకుని పైకి వెళ్ళి అక్షతలు వేస్తున్నారు కదా, దయచేసి చెప్పులు ఇప్పండి, దయచేసి షూ తీయండి అని ఇట్లా రిక్వెస్ట్ చేసుకొని అందరితో చెప్పులు ఇప్పించేసి పైకి పంపించి వాళ్ళతో అక్షతలు వేయించాడు ఆయన. అంత గొప్ప అలా జరగాలి పెళ్ళి అంటే.
సాంప్రదాయబద్ధంగా జరిగింది.
అవతల వచ్చిన వాడు ఎవడైతే నాకేంటి, ఇప్పుడు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు లక్ష్మీనారాయణ స్వరూపం అని చెబుతున్నాం, వాళ్ళకంటే గొప్ప వాళ్ళు ఎవరు లేరు అక్కడ. వాళ్ళని ప్రధానం చేసుకునే మిగిలిన బంధువులందరూ కూడా వచ్చింది, మిత్రులందరూ కూడా వచ్చింది. మరి వాళ్ళకి మంచి జరగకపోతే మీరు వచ్చి ఏం ఉపయోగం? మీరు శ్రేయోభిలాషులు ఎందుకు అవుతారు? వెల్విషర్స్ ఎందుకు అవుతారు? వాళ్ళ నాశనం కోరుకున్న వాళ్ళు అవుతారు చెప్పులు వేసుకుని పైకెక్కి అక్షతలు వేస్తే. అక్కడ రాములవారి పటం ఉంటుంది చక్కగా, గౌరీ పూజ చేస్తాం, లక్ష్మీనారాయణ స్వరూపవరాయ అని చెప్పి చెబుతున్నాం.
గౌరీ పూజ చేస్తారు, అమ్మవారిని పిలిచి.
సాక్షాత్ మహాలక్ష్మీ స్వరూపిణి మిమాం కన్యాం అని చెప్పి అమ్మాయిని చెబుతున్నాం. లక్ష్మీనారాయణ స్వరూపంగా అక్కడ కూర్చున్నప్పుడు వాళ్ళని ఎంత గౌరవించాలి కదా. అలాంటిది పోతుంది. అలాంటి సంప్రదాయం ఎప్పుడైతే మనం విడిచిపెడుతున్నామో ఈ లక్షణాలన్నీ కూడా జరుగుతున్నాయమ్మా.